హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ పేరు Madhu goud kisan channel. ఈదులు ఎలా కోయాలి, ఈత చెట్లు ఎలా గీయాలి, తాళ్ళు ఎలా కోయాలి, తాటి చెట్లు ఎలా గీయాలి, కళ్ళు వీడియోస్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఎలా కోయాలి, ఎలా గీయాలని ఫస్ట్ నుంచి నా ఛానల్ని ఫాలో కానీ ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈదు కోస్తున్నా ఫ్రెండ్స్. మామ కోస్తుండు, కింద నుంచి మీది కోస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సగం కోసిండు. వీడియో చాలా లెంత్ అయిద్దని కొంచెం తర్వాతకి మొదటి నుంచి తీయలేదు వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా కోయాలనేది ఫస్ట్ గొడ్డలతోటి మామ నరుకుతుంది చూడండి ఫ్రెండ్స్. అలా నరకాలి, నరికి తేడా చేసుకోవాలి ఫ్రెండ్స్ కిందగా ఫస్ట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం తేడా చేస్తుండు.
చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక ఈదు కోయడానికి కనీసం ఒక గంట సేపు పడుతుంది ఫ్రెండ్స్, కింది నుంచి మీది కోయడానికి. చూడండి ఫ్రెండ్స్, చాలా టైం పడుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్లో ఎలా మొత్తం తేడా పోయినాక కోసినాక కనపడుతుంది ఫ్రెండ్స్ ఎలా కోసిండ్రో ఈదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. పిడి లూజ్ అయింది ఫ్రెండ్స్, అందుకనే కింద గొడ్డలి ఉల్టా పెట్టి కొడుతుండు మామ. గొడ్డలి గిట్ట కొద్దిగా ఇబ్బంది ఇది అవుతుంది. గొడ్డలి మెత్తగా ఉండాలి, గొడ్డలి మెత్తగా ఉంటేనే మంచిగా చెట్టు బాగా అది తెగడం బాగా తెగుతుంది. అందువల్ల నేను చెప్పిన మామకు కింద ఇస్తుండా. అలా కొట్టాలి ఫ్రెండ్స్, తేటగా పైదాకా కొట్టుకోవాలి, మట్టలన్నీ కొట్టేసుకోవాలి తేటగా. మట్టలన్నీ కొట్టేసుకున్నాక మళ్ళీ ముందు కొడలు పెట్టి కోయాలి. చూద్దాం ఫ్రెండ్స్, వీడియో చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, లెంత్ ఉంది కాబట్టి. Half an hour video friends, దగ్గర దగ్గర 26 నిమిషాలు ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో ఎలా ఇది ఎలా కోస్తుండ అనేది.
టైం పడుతుంది ఫ్రెండ్స్ కోయడం, ఇది చాలా టైం పడుతుంది. మినిమం ఒక గంట సేపు పట్టేది ఉండే కానీ ఫ్రెండ్స్ నేను వీడియో మొత్తం తీయలేదు. ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ అయితే 1 అవర్ అంటే బాగుండదని కొంచెం కట్ చేసి కొంత కిందంగా కొట్టినాక కొంచెం దూరం కొట్టినాక సాఫ్ చేసినాక తీసిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమైంది ఎలా కోయాలి అనేది, ఎలా కోయాలి ఇది అనేది లాస్ట్ వరకు చూస్తేనే అర్థమైంది ఫ్రెండ్స్. లాస్ట్లో మొత్తం తేడా కోసినాక లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమైంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది కోయడం ఎలా కోయాలనో చూడండి ఫ్రెండ్స్. కిందంగా అట్లా మొత్తం తేడాగా మటలన్నీ కొట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మటలన్నీ కొట్టినాక మళ్ళీ కోయాలి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూస్తేనే ఎలా కోయాలనేది అర్థమైంది ఫ్రెండ్స్. వీడియో లెంత్ చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కింద నుంచి మీద కోయాలి కాబట్టి మొత్తం పూర్తి వీడియో పెట్టడం వల్ల అర్థమైంది ఫ్రెండ్స్. సగం సగం కట్ చేసి పెడితే, కొంచెం కొంచెం పెడితే అర్థం కాదని ఫుల్ వీడియో చేసిన ఫ్రెండ్స్. మీకు క్లారిటీగా అర్థం కావాలనే ఇది ఫుల్ వీడియో చేసిన ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా channel Madhu Goud Kisan friends, support చేయండి ఫ్రెండ్స్. మామకి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే కింద నుంచి మీద దాకా కోసిండు కదా, ఇది కాళ్ళు వస్తూనే ఉంటాయి. కానీ కోస్తాడు, ఎంతసేపు అయినా నిలబడతాడు. ఎప్పుడైనా మట్టను పట్టుకొని కొట్టాలి ఫ్రెండ్స్. మట్టని పట్టుకోకుండా అలా కొడితే ఏమైందంటే మీద పడతాయి, ముళ్ళు కుచ్చుకోపోతాయి. ఈత ముళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా మట్టను పట్టుకొనే కొట్టాలి. మీరు మాత్రం పట్టుకొని కొట్టండి, ఎందుకంటే మామ పట్టుకోకుండా కొడుతుండే కానీ మీరు పట్టుకొని కొట్టండి. ఎందుకంటే కొత్తగా కోసేటోళ్ళు పట్టుకొని కొడితేనే ఆ మట్ట అనేది మీదికి రాకుండా ఉంటుంది, మీదికి రాకుండా కుచ్చుకోకుండా ఉంటాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా కోయాలో ఇది అనేది. మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే అర్థం కాదు. ఫస్ట్ నుంచి ఎలా కోయాలనేది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కింద మట్టలు కొట్టింది కాబట్టి మళ్ళీ పైకి వేసుకుంటాం మోకు. ఇంకా ముళ్ళ కోడలు తీసుకొని ఒకటి కింద కొట్టినాక ముళ్ళ కోడలు తీసుకొని అలా కోయాలి ఫ్రెండ్స్. మా ముళ్ళ కోడలు పెట్టిండు చూడండి ఫ్రెండ్స్. ముళ్ళ కోడలతో అలా కోసుకోవాలి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Madhu Goud Kisan channel నా ఛానల్ పేరు. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, అర్థం కాదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా చెప్పడం ప్రతి ఒక్కసారి చెప్పడం చెప్పాలా ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్తేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఫ్రెండ్స్. చెప్పంది ఎవరు చేయరు. మన వీడియోలో మాత్రం చెప్పాలి కదా, అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్. మాకు కాళ్ళు మంతున్నాయి, అందుకనే అట్ట కూర్చుండు. అంటే ఇబ్బంది అవుతుంది, చాలా టైం అవుతుంది వాటికి. మినిమం ఒక గంట సేపు పట్టింది అవి ఇది కోయడం. నేను హాఫ్ అన్ అవరే తీసిన వీడియో, కానీ ఐదు కోయడానికి గంట పట్టింది. కింద నుంచి మీద దాకా కోసిన వాటికి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎలా విషయాల్లో అనేది అర్థమవుతుంది. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్.
ఇది వీడియో మళ్ళీ కళ్ళయ్యాక పెడతా ఫ్రెండ్స్, ఎంత కళ్ళు అవుతుంది ఏందనేది.
జల్దీ శంకర్.
చూడండి ఫ్రెండ్స్, అలా తేటా కోసుకోవాలి ఫ్రెండ్స్. దగ్గరికి పెట్టి కోయాలి ఫ్రెండ్స్. దగ్గరికి పెట్టి కోస్తేనే మంచిగా తెల్లగా మంచిగా నీట్గా వస్తుంది ఇది. లేకపోతే మొత్తం గజ్జిరి గజ్జిరి వస్తుంది, మంచిగా నీట్గా రాదు ఇది కోయడం. ఎప్పుడైనా తెల్ల పీస్ వరకు తీస్తేనే వీడియో, తెల్ల పీస్ వరకు దగ్గరికి కోస్తేనే నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. గుంజ కొడవలు ఎప్పుడైనా లోపల రోకు పెట్టద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ బయట నుంచి పెట్టి కోయాలి, కానీ ఎంతసేపటికి లోపల రోకు పెట్టి కోస్తే మాత్రం గజ్జిరి బిజ్జిరి వస్తుంది ఫ్రెండ్స్. బయటంగానే ఉండాలి, లోపల రోకు అసలు కత్తి పెట్టద్దు. బయటంగానే ఇట్లా పైనుంచే గుంజాలి ఫ్రెండ్స్, మంచిగా తేటగా. పీసు లేత పీసు వచ్చిన దాకా లేత పీసు కాల్చి కోయాలి. ఎందుకంటే ఆ లోపలంగా పెడితే ఏమైందంటే మొత్తం గజ్జిరి బిజ్జిరి వస్తుంది, నీట్గా రాదు ఇది కోయడం. ఇక మట్ట పొర గిట్ట చాలా ఎక్కువ ఉంటుంది, చెక్కేటప్పుడు గిట్ట ఇబ్బంది అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాది ఫేస్బుక్ పేజ్ గిట్లా ఉంది ఫ్రెండ్స్, ఫేస్బుక్ పేజ్లో గిట్ట సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లెంత్ చాలా పెద్దగా అయింది ఫ్రెండ్స్, మినిమం అర్ధ గంట 26 నిమిషాలు ఉంది.
ముందు కూడా వాళ్ళు తెగుతలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కాయలు కాసే ఇది కాబట్టి ఫ్రెండ్స్. రాళ్ళు మట్టి పెడ్డలు వేసారు ఫ్రెండ్స్, అందుకనే ఇందులో మట్టి పెడ్డల మట్టి పడి ముందు కూడా తెగుతలేదు ఫ్రెండ్స్, ఇబ్బంది అవుతుంది. మొత్తం మట్టి ఉంది, రాళ్ళు ఉన్నాయి, మట్టి ఉంది. కాయలు కాసిన చాటికి పోయిన సంవత్సరం మొత్తం రాళ్ళు మట్టి పెడ్డలు వేసారు, దానివల్ల కొద్దిగా మొత్తం ముందు కూడా తెగుతలేదు మట్టిలో పడి. వీడియో మీకు పూర్తిగా అర్థం కావాలని క్లారిటీగా ఫుల్ వీడియో చేసిన ఫ్రెండ్స్. అంతేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మట్టలు మొత్తం తేడాగా తీసుకోవాలి ఫ్రెండ్స్, తేడాగా దగ్గర తీసుకోవాలి. ఎప్పుడైతే లేత మట్ట వచ్చిందాక తీయాలి ఫ్రెండ్స్, పీసు లేత పీసు వచ్చిందాక తీయాలి ఫ్రెండ్స్. అప్పుడు అట్టయితేనే వీధు మంచిగా నీట్గా చూస్తానికైనా మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నువ్వు లేత మట్ట రాకుండా ముందు కూడా లోపలంగా పెట్టి కోస్తే మాత్రం రాదు ఫ్రెండ్స్, నీట్గా రాదు. మంచిగా కోసుకోవాలి.
రాళ్ళు బాగా వేసారు ఫ్రెండ్స్. రాళ్ళు మట్టి బాగుంది ఫ్రెండ్స్. మట్టి ఉండడం వల్ల ముందు కూడా తెగుతలేదు. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూస్తేనే మీకు మంచి క్లారిటీగా అర్థమైంది ఫ్రెండ్స్, ఎలా కోయాలి, ఎలా కొట్టాలి అనేది. ఇది కళ్ళు అయినాక మళ్ళీ వీడియో చేసి పెడతా ఫ్రెండ్స్. ఎంత కళ్ళు అవుతుంది ఏందనేది ఇట్లా వీడియో చేసి పెడతా ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే అర్థం కాదు ఎలా కోయాలనేది.
డాడీ, నీళ్ళు పోయి.
దగ్గరికి తీసుకోవాలి ఫ్రెండ్స్, దగ్గరికి కోయాలి.
మట్టలు దగ్గర తీయాలి ఫ్రెండ్స్. మట్టలు దగ్గర తీస్తేనే కొంచెం మంచిగా కళ్ళు అవుతుంది. మళ్ళీ మట్టలు దగ్గర తీయకుంటే ఏమైందంటే మళ్ళీ ఒక ఎక్కువ మట్టలు ఉంటే మళ్ళీ తీసి మళ్ళీ 2-3 రోజుల తర్వాతకి 2-3 రోజులు గీసినాక మళ్ళీ తీసి మళ్ళీ గీయవలసి వస్తుంది ఫ్రెండ్స్. అందుకనే ఫస్టే మట్టలు దగ్గర తీసుకుంటే కళ్ళు అవుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా గొలలు తీసేయాలి ఫ్రెండ్స్ అవన్నీ, ఎందుకంటే ఆ గొలలు ఉంటే కళ్ళు పారదు. ఆ గొలలు తీసేస్తే ఏమైందంటే కళ్ళుకు వస్తుంది. ఎందుకంటే కళ్ళు అది గొలలు ఉన్నాయనుకో, ఆ కళ్ళు అనేది ఆ గొలలకు పండ్లు మళ్ళీ పండ్లు పండల వాటికి కళ్ళు అనేది వాటికి అది తీసుకుంటుంది. అందుకని ఆ గొలలు తీసేస్తే ఏమైందంటే కళ్ళు అనేది మనకు మంచిగా కళ్ళుకు వస్తాయి. గొలలు కట్టి ఆ గొలలు కళ్ళు తీసుకోబట్టే పండ్లు పండుతాయి అన్నమాట. దానివల్ల గొలలని తేడా తీసేసుకుంటే కళ్ళు అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది అలా ఇంకిన్ని మరిన్ని వీడియోలు మంచి వీడియోలు పెడతాం ఫ్రెండ్స్ మేము. ఎలా ఇంకా నా Madhu Goud Kisan channel friends. నా ఛానల్ పేరు Madhu Goud Kisan channel friends. Support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్లో ఛానల్, ఫేస్బుక్లో గిట్ట ఫేస్బుక్ పేజ్ గిట్ట ఉంది ఫ్రెండ్స్. ఫేస్బుక్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలా తేడాగా తెల్ల పీసు వరకు తెల్లది ఉండాలి, తెల్లగా రావాలి ఫ్రెండ్స్. లేత పీసు వరకు తీస్తేనే ఇది అనేది మంచిగా వస్తుంది ఫ్రెండ్స్, లేకపోతే రాదు,
ठीक है।
నీట్గా రాదు.
ఎప్పుడైనా కానీ ఈత చెట్టు ఒక పక్క మాత్రం మొత్తం మంచిగా ఉంచాలి ఫ్రెండ్స్. మండలు ఒక పక్కే కోయాలి. మట్టి చాలా ఉంది ఫ్రెండ్స్. మట్టి రాళ్ళు బాగున్నాయి. అందుకే ఇంత లేట్ టైం అయింది. లేకపోతే కొద్దిగా తొందరనే అయ్యేది ఉండే ఇది. కానీ మట్టి పెరలు వేయబట్టి, మట్టి అనేది అలా మండలలో ఉండబట్టి, మట్టలలో ఉండబట్టి కోసేటప్పుడు ముందు కొంచెం మొండిపోతుంది ఫ్రెండ్స్. అంటే సరిగా తెగడం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా తేడా చేసుకున్నాక చెక్కాలి ఫ్రెండ్స్. రేపటి నుంచి చెక్తాం ఫ్రెండ్స్. కల్లు అయినాక మళ్ళీ వీడియో పెడతాం ఫ్రెండ్స్, మీ కల్లు వీడియోస్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.